అండి అందరికీ నమస్కారం. ముందుగా నా ఛానల్ని ఫాలో అవుతూ ఇందులో వచ్చే స్టోరీస్ని అభిమానిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అభిమానం ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని ఆశిస్తూ ఇక ఈ రోజు స్టోరీలోకి వెళ్ళిపోదాము. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఈ ఎపిసోడ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్రీవియస్ ఎపిసోడ్ చూడకుండా ఉండున్నట్లయితే ఫస్ట్ ఆ ఎపిసోడ్స్ చూడండి, అప్పుడే స్టోరీలో మీకు క్లారిటీ ఉంటుంది. ఇంకా స్టోరీ balavanthapu bandham episode thirty one. Vikram వర్మతో మాట్లాడుతూ ఉంది వర్షిత. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఒక మాట అడుగుతాను చెప్పండి డాడ్, ఒక చిన్న బాబుతో ఏ ఆధారం లేకుండా అక్క గడప దాటితే నాకెందుకులే అని వదిలేసి మీరు ఉండగలరా డాడ్ అని సూటిగా విక్రమవరం కళ్ళలోకి చూస్తూ అడిగింది వర్షిత. ఆ ప్రశ్నకి మనసులో ఎన్నో భావాలు కదలాడినా అవి బయటికి చెప్పే ధైర్యం చేయలేకపోయాడు విక్రమ్ వర్మ. అది అర్థం చేసుకుని మీరు వదలరు డాడ్, అక్కనే కాదు ఆ పరిస్థితిలో అక్క కాకుండా ఏ ఆడపిల్ల ఉన్నా మీరు అలా తనని వదిలిపెట్టరు అని భోజనం కలిపి విక్రమవర్మ నోటి దగ్గర పెట్టింది. అయినా విక్రమవర్మ నోరు తెరవకపోవడంతో మీకు బాగా తెలుసు కదా డాడ్, మీరు తినకపోతే మమ్మీ కూడా తినదు అని, తర్వాత మీ ఇష్టం అని అంది వర్షిత. దానితో నోరు తెరిచి వర్షిత తినిపిస్తూ ఉంటే ఆ భోజనం తింటూ ఉన్నాడు విక్రమ్ వర్మ. వందన మెసేజ్ చూసి వాళ్ళ ఇంటికి వచ్చాడు వీక్షిత్. కారులోంచి వందన వైపు వందన రూమ్ వైపు చూసి ఇంకా రూమ్లో లైట్ ఆన్లో ఉండడంతో నవ్వుతూ కారు దిగి దానికి ఆనుకుని నిల్చుని, హాయ్ బంగారం, నీకోసం మీ ఇంటి ముందు వెయిట్ చేస్తున్నా, నువ్వు వచ్చే వరకు వెయిట్ చూస్తూనే ఉంటా అని టైప్ చేసి వందనకి సెండ్ చేసి రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు వీక్షిత్. వీక్షిత్ తన మెసేజ్లకి రిప్లై ఇవ్వకపోవడంతో తనకు వచ్చిన అన్ని బూతులు మనసులో తిట్టుకుంటూ నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతున్న వందన తన ఫోన్లో మెసేజ్ టోన్ రాగానే వెంటనే అది తీసి చూసి ఆ మెసేజ్ చదివి కంగారుగా తన గది విండో దగ్గరికి వెళ్ళి కర్టెన్ తీసి బయటికి చూస్తుంది. అక్కడ నవ్వుతూ కనిపించాడు వీక్షిత్. దాంతో భయంగా కర్టెన్ క్లోజ్ చేసి ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ తన చేతిగోళ్లు తినేస్తూ ఆలోచిస్తూ ఉంది వందన. బయట నుంచి వందన కర్టెన్ తీసి అతను చూడడం చూసి మళ్ళీ వందనకి మెసేజ్ చేశాడు వీక్షిత్. టెన్షన్ పడుతున్న వందన చేతిలోని ఫోన్ మళ్ళీ సౌండ్ చేయడంతో కంగారుగా చూసి, నువ్వు వస్తావా లేక నేను ఇంట్లోకి రావాలా, ఇంటి లోపలికి రానా అని ఉన్న మెసేజ్ చదివి నువ్వు రావద్దు నేను రాను అని టైప్ చేసి సెండ్ చేసింది. ఆ మెసేజ్ చూసి తనలో తానే నవ్వుకుంటూ ఉన్న వీక్షిత్ని చూసి, ఎవరు బాబు నువ్వు అని ఎవరో అడిగారు. దాంతో ఎవరా అని ఫోన్లోంచి తల పైకెత్తి చూసిన వీక్షిత్కి ఎదురుగా రఘురామయ్య కనిపించాడు. ఆయన్ని చూసి, నమస్తే అంకుల్, నా పేరు వీక్షిత్, వందన క్లాస్మేట్ని అని తనని తాను పరిచయం చేసుకున్నాడు వీక్షిత్. మా వందన క్లాస్మేట్వా, అయితే ఇక్కడే నిలబడిపోయావే, లోపలికి రా బాబు అని పిలిచాడు రఘురామయ్య. సరే అంకుల్ అని అతను వెనకే ఇంట్లోకి నడిచాడు వీక్షిత్. తన మెసేజ్కి రిప్లై ఏమీ ఇవ్వకపోవడంతో వెళ్ళిపోయి ఉంటాడా అని మెల్లిగా పిల్లిలా కొంచెం కర్టెన్ పక్కకు జరిపి చూసిన వందనకి అక్కడ కారు కనిపించింది. కానీ పక్కన ఉండవలసిన వీక్షిత్ కనిపించలేదు. దాంతో ఏడి మానవుడు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంది వందన. లోపలికి వచ్చిన వీక్షిత్ని చూపిస్తూ, జానకి, ఇతను మా మన వందన క్లాస్మేట్ అంటాం, తనతో ఏదో మాట్లాడాలని వచ్చాడు, వెళ్ళి తనని పిలుచుకురా అని అన్నాడు రఘురామయ్య. అతను అలా చెప్పడంతో అనుమానంగా వీక్షిత్ని చూసి, నీ పేరేంటి బాబు అని అడిగింది జానకి. వీక్షిత్ ఆంటీ చెప్పాడు వీక్షిత్. ఆ పేరు విని కళ్ళల్లో మెరుపు, మొహంలోకి వెలుగు ఒకేసారి వచ్చాయి ఆమెకి. ఓ వీక్షిత్ అంటే నువ్వేనా బాబు, మా వసుధ నీ గురించి చెప్పింది, కూర్చో బాబు అని టకటకా చెప్పి కంగారుగా వందన గది వైపు నడిచింది జానకి. ఏంటి వసుధ నా గురించి చెప్పిందా? అంటే నాకంటే ఎదవ ఇంకెవరు లేరని చెప్పి ఉంటుందా? అలా చెప్తే ఆంటీ రియాక్షన్ ఇలా ఉండకూడదు కదా అని ఆలోచిస్తూ ఉన్న వీక్షిత్ని, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు బాబు అని అడిగాడు రఘురామయ్య. దాంతో తన కుటుంబ వివరాలు రఘురామయ్యకి చెప్తూ ఉన్నాడు వీక్షిత్. కారు దగ్గర వీక్షిత్ కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంది వందన. అప్పుడే జానకి రూమ్లోకి వచ్చి, వందన నీకోసం ఎవరో వచ్చారు, కిందకి రా అని కొంచెం సీరియస్ టోన్లో చెప్పింది. ఏంటి నా కోసం వచ్చారా, ఎవరమ్మా అడిగింది వందన. ఏమో నువ్వే వచ్చి చూడు అని వెనుతిరిగింది జానకి. అన్నట్లే వీక్షిత్ లోపలికి వచ్చి ఉంటాడా అని అనుకుంటూ కంగారుగా బయటికి నడిచింది వందన. తాను అనుకున్నట్లే రఘురామయ్యతో మాట్లాడుతున్న వీక్షిత్ని చూడగానే ఆమె గుండె ఆగిపోయినట్లు అనిపించింది. దానితో ఆమె నడకలోని వేగం తగ్గింది. ఇప్పుడు ఏం చేయాలి, నాన్నకి వీక్షిత్ గురించి ఏం చెప్పాలి అన్న ఆలోచనలో పడిన వందనను చూసి, అమ్మ వందన అక్కడే ఆగిపోయావేరా అని పిలిచాడు రఘురామయ్య. ఆ పిలుపుతో ఆలోచన నుండి బయటకు వచ్చి, హా నాన్న వస్తున్నా అని ముందుకు నడిచి, హాయ్ వీక్షిత్ అంటూ ఇబ్బందిగా చెప్పి వెళ్ళి రఘురామయ్య పక్కన కూర్చుంది వందన. టెన్షన్తో ఆమెకి అరిచేతుల్లో చెమటలు పట్టేశాయి.
హాయ్ వందన, నవ్వుతూ పలకరించాడు వీక్షిత్. ఏంటి ఇలా వచ్చావు, నోట్స్ గురించి వచ్చావా అని అమాయకంగా అడిగింది వందన. నోట్స్ గురించి రావడానికి నేనేమన్నా ఎల్కేజీ స్టూడెంట్నా? కాదు, నీకోసమే వచ్చాను చెప్పాడు వీక్షిత్. నా కోసమా? ఎందుకు? అయోమయంగా అడిగింది వందన. ఎందుకు వచ్చానో నీకు తర్వాత చెప్తాను, ముందు అంకుల్తో మాట్లాడాలి అని రఘురామయ్య వైపు చూసి వైపు చూపు తిప్పి, అంకుల్ నాకు మీ అమ్మాయి అంటే చాలా ఇష్టం, నేను తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మీకు నేను నచ్చితే నేను పెళ్లి మా పెద్దవాళ్ళతో మాట్లాడతాను అని మూడు ముక్కల్లో విషయాన్ని రఘురామయ్యకి చెప్పాడు వీక్షిత్. అది అసలు ఎక్స్పెక్ట్ చేయని రఘురామయ్య కొన్ని నిమిషాలు షాక్లో ఉండిపోయాడు. ఆల్రెడీ వీక్షిత్ గురించి తెలియడంతో అతను వచ్చి వాళ్ళని తమ పెళ్లికి పర్మిషన్ అడగడం జానకికి ఎంతగానో నచ్చింది. షాక్ నుండి తేరుకుని వందన వైపు చూశాడు రఘురామయ్య. వందన అయోమయంగా చూస్తూ ఏం చెప్పాలో తెలియక చేతులు నలుపుకుంటూ ఉంది. దాంతో జానకి వైపు చూశాడు అతను. ఆమె చాలా ప్రశాంతంగా ఉంది. ఆమెలోని ప్రశాంతతను చూసి రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని, చూడు బాబు, మీ కుటుంబ వివరాలు, నువ్వు ఏం చేస్తున్నది అంతా చాలా బా వివరంగా చెప్పావు, బాగుంది. మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అని నన్ను అడిగావు, అది ఇంకా బాగుంది. మరి నా కూతురు ఇష్టమేంటో తెలుసుకున్నావా అని అడిగాడు రఘురామయ్య. మీ కూతురు మీ పక్కనే ఉంది కదా అంకుల్, మీరే అడిగి తెలుసుకోండి అన్నాడు వీక్షిత్. అతను అలా అనడంతో వందన వైపు చూశాడు రఘురామయ్య. తలదించుకుని ఉంది వందన. చెప్పు వందన, అతనంటే నీకు ఇష్టమేనా అని రఘురామయ్య ఆమెను అడిగాడు. వీక్షిత్ అంటే ఇష్టమని చెప్పాలో లేక వసుధ గురించి ఆలోచించి తనకి ఇష్టం లేదని చెప్పాలో అర్థం కాక గుటకలు మింగుతూ ఉన్న వందన చేతిని తన చేతిలోకి తీసుకుని, నీ మనసులో ఏమున్నా ధైర్యంగా చెప్పమ్మా అని అన్నాడు రఘురామయ్య. అతను అలా ధైర్యం చెప్పడంతో తన కళ్ళలోకి చూస్తూ అతనంటే ఇష్టమే అన్నట్లు తల ఊపింది వందన. ఆమె అంగీకార రఘురామయ్యకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. వీక్షిత్ వైపు చూసి, బాబు, నేను ఎప్పుడూ నా కూతురు అభిప్రాయానికి విలువనిస్తాను. నీ మీద తనకి నమ్మకం ఉంటే ఆ నమ్మకం నిలబెట్టుకుంటాను అన్న భరోసా నువ్వు తనకి ఇవ్వగలిగితే మీ పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అలాగే మీ కుటుంబానికి మా కుటుంబానికి మధ్య చాలా వ్యత్యాసాలున్నాయి. వాటన్నిటిని దాటుకుని మీ కుటుంబ సభ్యులను ఒప్పించే వాళ్ళని తీసుకుని మా ఇంటికి రా, సంతోషంగా నా కూతురు చేతిని నీ చేతిలో పెడతాను అని అన్నాడు రఘురామయ్య. ఆ మాటతో అప్పటి వరకు ఆయన ఏమంటాడో అని ఊపిరి బిగబట్టుకుని కూర్చున్న వీక్షిత్ మోహంలో ఒక్కసారిగా మెరుపొచ్చింది. తప్పకుండా అంకుల్, మా వాళ్ళని ఒప్పించి అతి త్వరలోనే మీ ఇంటికి తీసుకువస్తాను అని అన్నాడు వీక్షిత్. నాన్న, వీక్షిత్ అంటే నాకు ఇష్టమే, కానీ అక్క పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోను అని అంది వందన. ఆ మాటతో సందిగ్ధంలో పడ్డాడు రఘురామయ్య. దాని గురించి నువ్వేమీ కంగారు పడనవసరం లేదు వందన, వైష్ణవ్ ఆల్రెడీ అదే పనిలో ఉన్నాడు. ఆఫీస్ మానేసి మరి పేరు మార్చుకుని తేనెటీగల మీ అక్క చుట్టూ తిరుగుతూ తనకి అసిస్టెంట్ డాక్టర్గా జాయిన్ అయ్యాడు. తను అనడం ఆలస్యం, తన మెడలో మూడు ముళ్ళు వేసి మన ముందుకు తీసుకువచ్చేస్తాడు అని అన్నాడు వీక్షిత్. ఆ మాటతో అందరూ షాక్ అయ్యారు. ఆ షాక్ నుండి ముందు తేరుకున్న వందన, ఏంటి వీక్షిత్ నువ్వు అనేది, వైష్ణవ్కి మాకంటే ఇష్టమా అని ఆశ్చర్యంగా అడిగింది. వందన ప్రశ్నకి వీక్షిత్ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎపిసోడ్ షార్ట్గా ఇవ్వడం జరిగిందండి. డేటా సరిపోక షార్ట్ ఎపిసోడ్ చేశాను. ఒక టూ త్రీ డేస్ తర్వాత ట్వంటీ మినిట్స్ ఉండేటట్లు ప్లాన్ చేసి మీకు ఫుల్ అప్డేట్ ఇస్తాను. సో ఈ చిన్న అంతరాయానికి క్షమించాలి. ఒక టూ త్రీ డేస్ అయితే ఇలాగ ten or twelve minutes episode మాత్రమే ఇవ్వగలను. అర్థం చేసుకుంటారా అని ఆశిస్తూ ఇంకా సెలవు.